సూపర్ ఉందా? బాగుందా? ఇంకొకటి తీసుకో, రైస్ తీసుకో, తిని చూడు ఎట్లుందో చెప్పు. ఏం తీసుకుంటున్నావు బేబీ? పన్నీరా? మాట్లాడు. ఏం తీసుకుంటున్నావు రాపా?
పన్నీర్.
పన్నీరా? తిను, ఎలా ఉందో చెప్పు. చాలా బాగుందా? బాగుందత్త. తన్విత మాట్లాడమ్మా, బాగుందా? తలకాయ ఊపడం కాదు,
బాగుందనండి.
నోటితో చెప్పు
సూపర్ అండి.
గట్టిగా.
బాగుంది.
బాగుందా? చూడండి, బెండకాయ పులుసు, పన్నీరు. ఇంకేం తీసుకుంటున్నావు నువ్వు? కీరా పీసెస్, కుకుంబర్. నితిక్ సాయి, నువ్వు టేస్ట్ చేయి బిడ్డ. ఏ తింటావు?
ఇది.
చపాతి తీసుకో. అట్లా కాదు, చపాతి తీసుకో. తినేసి ఇటు చూడు, తిను, ఎలా ఉందో చెప్పు. మా అల్లుడండి. బాగుందా? బెండకాయ పులుసు కూడా తింటా అన్నావుగా?
అద్దు.
వద్దా? Okay friends.
ఆకుసు.